అంటే సింబల్ విషయంలోనే ఇంత పెద్ద కుట్ర అంటున్నారు, అభ్యర్థుల విషయంలో ఇంత పెద్ద కుట్ర అంటున్నారు. మరి రేపు ఓటింగ్ ప్రక్రియలో ఓటింగ్ ట్రాన్స్ఫర్ జరగకుండా కూడా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి కూడా పెద్ద ప్రణాళిక జరుగుతుంది అంటున్నారు, ఏమంటారు?
ఎప్పటి నుంచో చేస్తున్నారు కదండి.
అంటే
నేను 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 టీవీ ఇంటర్వ్యూ ఇచ్చి చాలా రోజులైంది Vamsi గారు, కానీ వాస్తవం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలవకూడదని ఎన్ని కుట్రలు చేశారు,
ఓకే, ఏమేం చేశారు,
ఎన్ని వ్యక్తిగతంగా ఆరోపణలు చేశారు. Pawan Kalyan గారేమో ఇది ఇది రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం నేను దేనికైనా సిద్ధం, త్యాగంగా త్యాగంగా కూడా భావించడం లేదు ఆయన, ఒక డ్యూటీగా భావించారు.
ఓకే, ఓకే,
ఇది మన డ్యూటీ, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, త్యాగం అనే పదం వాడద్దని అన్నారు ఆయన. ఆ విధంగా ఆలోచించి మేము ముందుకెళ్ళినప్పుడు పొత్తులో భాగంగా ఏం స్ప్రెడ్ చేశారు? భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో రాదన్నారు, వాళ్ళంతా మాతోటే ఉన్నారు.
రాదన్నారు,
ఇప్పుడు ఏం చెప్తారు వాళ్ళు?
ఉన్నారు,
భారతీయ జనతా పార్టీతో మేము లేమని చెప్తారు.
లేవంటారు.
కానీ ఢిల్లీలో వీళ్ళు చేసింది ఏంటి? అన్నిసార్లు ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఏనాడైనా రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి ముఖ్యమంత్రి ఒక అర్జీ ఇచ్చాడో చెప్పనండి?
అంటే బయటకైతే ఇంత
పచ్చబద్దాలు, పచ్చబద్దాలు
ఓకే, అంటే ఒకటే లిస్ట్ ఉండితే అది పైకి పేర్లుగా మారుతా వచ్చింది.
అంతే. వీళ్ళు కలిసినప్పుడల్లా కేవలం వాళ్ళ వ్యక్తిగత కారణాల కోసం, వాళ్ళ లాభాల కోసం వాళ్ళు కలిశారు తప్ప ఏనాడు కూడా రాష్ట్ర ప్రయోజనాల గురించి వీళ్ళు పోయి పై స్థాయిలో కలిసింది లేదు, మాట్లాడింది లేదు.
ఓకే, అంటే వ్యక్తిగత కారణాలు అంటే వ్యక్తిగత అంశాలు అంటే
చాలా ఉంటాయి, మీకు తెలియదు ఏముంది, <laughs> చాలా ఉంటాయి, మీకు తెలియదు.
ఒక రెండు
జ్యుడిషియరీకి సంబంధించిన అంశాలు అవే వాళ్ళు చేసింది అక్కడ, అవే వాళ్ళు చేసింది అక్కడ, అంతే అంతే.
ఆ కేసుల నుంచి బయటికి రావటం. ఓకే, అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కలిసింది, భారతీయ జనతా పార్టీ TDP Janasena ఈ కలయిక అంటే ఓటు ట్రాన్స్ఫర్, ఇందాక మనం మీరు అక్కడే ఆగే ఓటు ట్రాన్స్ఫర్ కాకుండా ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసేటువంటి ప్రక్రియలోని ఇప్పుడు సింబల్ చేస్తున్నారు, నేమ్స్ చేస్తున్నారు. ఈ కన్ఫ్యూజ్ కాకుండా మీ పార్టీ అంటే ఈ మూడు పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకి ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తారు?
దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ ఐదు సంవత్సరాల పరిపాలన వల్ల ఎంత నష్టపోయే ఆంధ్రప్రదేశ్ అని ఆలోచించుకోవాలి. అందులో భాగమే వీళ్ళు ఇప్పుడు ఎన్నికలు అప్పుడు చేస్తున్న ఈ ఈ ఆలోచన ప్రజల మైండ్లో ఏదో విధంగా చెడు చెడు అభిప్రాయం కుదిరే విధంగా, లేదా కావాలని వాళ్ళ మైండ్ మార్చడానికి, కన్ఫ్యూజ్ చేయడానికి ఓట్ ట్రాన్స్ఫర్ కాదని, లేదా కొంతమంది ఈ ఈ పొత్తుని అంగీకరించడం లేదని Pawan Kalyan గారి పైన వ్యక్తిగత విమర్శలు చేసుకుని వీటిపైనే వాళ్ళు ముందుకెళ్తున్నారు.
ఓకే,
ప్రజలు మాత్రం నా అభిప్రాయం ఖచ్చితంగా ఒక నమ్మకంతో మన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు మాత్రం ఈ ఓట్ ట్రాన్స్ఫర్ కానీ ఇంకేదైనా అంశం కానీ ఏం లేదు, కూటమికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే,
YCP విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం ఈ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగా మా నాయకుడు Pawan Kalyan గారు ప్రతిరోజు ప్రచారం కష్టపడి అనేక నియోజకవర్గాల్లో తిరిగి ఇదే మాట చెప్తున్నారు.
ప్రతి ఓటు కూటమికే పడాలి, ఎక్కడ పొరపాటు జరగకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా అభ్యర్థి నిలబడిన చోట ఖచ్చితంగా గ్లాస్ గుర్తుకు ఓటేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నిలబడిన చోట అది మన బాధ్యత, మనం పోయి సైకిల్ గుర్తుకు ఓటేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నిలబడిన చోట డెఫినెట్గా మనం అదేవిధంగా కమలం గుర్తుకి మనం ఓటేయాలి.
ఉమ్.
ఇది మా అందరి బాధ్యత.
ఓకే.
పార్టీలో ఉన్న ప్రతి జన సైనికుడు, వీర మహిళ, పార్టీ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగానే పనిచేస్తున్నారు, ఎక్కడ తేడా లేదు.
ఉమ్. ఉమ్. ఓ ఓకే.
ఇది వాళ్ళు ఆ విధంగా సృష్టించి సమాజంలో ఒక అలజడి తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ రోజుకి.
ఓ ఓకే. అంటే మనోహర్ గారు, అంటే ఈ పొత్తు జరిగిన తర్వాత, ఈ ప్రక్రియ జరిగిన తర్వాత Pawan Kalyan గారు కాపులను తాకట్టు పెట్టారు, అన్యాయం చేశారు, కాపులందరూ కూడా చైతన్యవంతులు కాండి, కూటమికి ఓటేయొద్దు అని ఒక విస్తృతమైనటువంటి ఒక రాజకీయ ప్రకంపనలు తీసుకొచ్చారు. ఏంటి, దాన్ని ఎలా చూడాలి, ఏం అర్థం చేసుకోవాలి, ఏం చెప్తారు దానికి?
నేను మొహమాటం లేకుండా చెప్పగలుగుతాను Vamsi గారు, ఇంత దూర ప్రయాణం Janasena పార్టీ మేము కష్టకాలంలో చేసామంటే కాపు సమాజ వర్గం నుంచి మాకు వచ్చిన సపోర్ట్, వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని మోసారు, నిలబడ్డారు, దెబ్బలు తిన్నారు, అవమానాలు గురయ్యారు, అనేక సందర్భాల్లో కేసులు పెట్టించుకుని కొట్టించుకున్నారు.
ఉమ్, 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 ఓ ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు Pawan Kalyan గారి నాయకత్వాన్ని మాత్రం పూర్తి స్థాయిలో నమ్ముతారు.
ఉమ్,
ఇది YSRCP నాయకులు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ ప్రచారాన్ని తిప్పికొట్టడానికి ఒక అద్భుతమైన అవకాశం ఈ ఎన్నికలు.
ఉమ్, ఉమ్, ఓ um,
Once and for all Janasena party ఏంటి, Pawan Kalyan గారు ఏంటి, దేనికోసం ఈ ప్రస్తావన, ఏ విధంగా ఈ ప్రస్థానంలో మేము రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడగలుగుతాం, ఎటువంటి మార్పు తీసుకురాగలుగుతాం, విలువలతో కూడిన రాజకీయాలు ఏ విధంగా చేస్తామని చూపించడానికి మా అందరినీ కూడా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అంటే సామాజిక వర్గం బలంగా, అంటే ఆయన అదే సామాజిక తిట్టించటం, అదే సమయం లెటర్లు రాయించడం, అదే సమయం రాజీనామాలు చేయించటం.
అంటే కొంతమంది విధంగా అనేక కారణాల వల్ల వెళ్ళిపోవచ్చు. వెళ్ళి ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి నాలుగు మాట్లాడినంత మాత్రాన ప్రజలు మారిపోతారని, ఎందుకంటే నిజంగానే ఆయన నాయకత్వం, వ్యక్తిత్వం, ఆయన కష్టపడి నిలబడిన ఆ రోజులు ఎవరు కూడా మర్చిపోకూడదు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి ఇంత దూర ప్రయాణం చేశారు. దాంట్లో ఆయన ఆయన స్వలాభం ఏం లేదు. ఈరోజు కూడా Pawan Kalyan గారు ఒక పదవి కోరుకోరు. పదవి అనేది నిజంగానే వస్తే ఆయనకి అది కేవలం మన ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఉపయోగించాలనే నిర్ణయంతో ఆయన ఉంటారు తప్ప దాని ద్వారా అనుభవించాల్సిందే. ఆయన ఆయనకున్న స్థాయిలో ఆయన ఇంకేం కావాలి ఆయనకి? This is nothing, this is nothing. But ఆ ఫైర్ ఆయనలో ఉంది, ఆ ప్యాషన్ ఆయనలో ఉంది. సొసైటీ కోసం, దేశం కోసం, మన రాష్ట్రం కోసం వర్తమాన ఆరో ఆ ఆలోచనలతోటి, కొత్త తర ఆలోచనలతోటి మనం మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నాం.
అంటే అంత మంచి ఆలోచన మీరు చెప్తున్నట్టు మనోహర్ గారు. అంటే రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, కులాలు బాగుండాలి, మతాలు బాగుండాలి, ఇంతటి ఆలోచన చేస్తుంటే ఇటువంటి కుట్రలు ఏంటి, వ్యక్తిగతమైన దాడులు ఏంటి, ఇంట్లో వాళ్ళని తిట్టడం ఏంటి, తల్లులను తిట్టడం ఏంటి? అంటే ఇలాంటిది అంటే మనిషిని ఒక సైకలాజికల్గా దెబ్బతీయటమా, వెనక్కి తప్పించడం ప్రయత్నం చేయటమా, దీన్ని అడ్డుకొని నిలబడగలుగుతారా?
అంతే కదా, అంతే కదా. నిలబడ్డాం కదా, నిలబడ్డాం కదా.
ఓకే.
ఇంత దూర ప్రయాణం మేము చేయగలిగామంటే వాళ్ళు మానసికంగా చాలా ఇబ్బంది పెట్టారు. అనేక సందర్భాల్లో ఎటువంటి ఆర్టికల్స్ రాయిపించారు, కొన్ని కొన్ని టీవీ ఛానల్స్లో ఏంటంటే ప్రసారం ప్రచారాలు చేశారు. అవన్నీ చాలా తప్పు. అది అది వ్యక్తిగతంగా మీరు చేసినంత మాత్రాన మొత్తం ఆయన నమ్ముకొని ఇంత ప్రయాణం చేసిన వాళ్ళు వదిలేస్తారని అనుకోవడం చాలా పొరపాటు.
ఓకే.
అది ఇన్ఫ్యాక్ట్ ఇంకా బలపరిచింది. ఈసారి మాత్రం నిలబడాలి, Pawan Kalyan గారిని గెలిపించుకోవాలి, శాసనసభకు ఆయన వెళ్ళి మన తరఫున నిలబడతారు, ఆయన ఒక మార్పు తీసుకొస్తారు, యువతకి ఎంతో ఆదర్శవంతంగా నిలబడతారు ఆయన.
ఓకే.
యువత చూసేది కూడా ఆయనలో ఆ మంచి నాయకత్వం. మేము Janasena పార్టీలో ఈరోజు క్రియాశీలక సభ్యత్వం ఆరు లక్షల వరకు తీసుకురాగలిగామంటే కష్టకాలంలో కూడా అది కేవలం ఆ నమ్మకంతో ప్రయాణం చేస్తుంది.
ఓకే.